సొంత గ్రౌండ్పై హైదరాబాద్కు బాగా ఈ మ్యాచ్ కలిసొచ్చింది. శుక్రవారం జరిగిన ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా హైదరాబాద్ అలాగే చెన్నై జట్లు తలపడగా చెన్నై జట్టును హైదరాబాద్ జట్టు 6 వికెట్ల తేడాతో ఓటమి పాలు చేసేసింది. ఇక ఈ మ్యాచ్ అనంతరం చాలా క్లుప్తంగా స్పందించిన ఎంఎస్ ధోని షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ ఎంఎస్ ధోని ఏమన్నాడంటే, ఈ మ్యాచ్ గురించి ఇప్పుడు మాట్లాడటం ఒక రకంగా వ్యర్థమని అనిపిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ బౌలర్లు మా పైన చాలా ఒత్తిడిని తీసుకొచ్చారు. ముఖ్యంగా ఈ పిచ్ గురించి మేమందరం కూడా డ్రెస్సింగ్ రూమ్లో చాలా చర్చించుకున్నాం. అయినప్పటికీ కూడా కొన్ని తప్పిదాలు మా తరఫున జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఫీల్డింగ్ తప్పిదాలు చాలా ఎక్కువగా జట్టును ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఆ ప్రభావం అనేది రాబోయే మ్యాచెస్లో ఎక్కువగా పడుతూ ఉంటుంది. బ్యాటింగ్, బౌలింగ్ సరిగ్గా చేయకపోవడం ఒక ఎత్తు అయితే, ఫీల్డింగ్ సరిగ్గా చేయకపోవటం వల్ల మ్యాచ్ ఓడిపోవటం అనేది నిజంగా బాధాకరమైన విషయం. ఇంత అద్భుతమైన టీం ఉంచుకుని కూడా ఫీల్డింగ్ విషయంలో సరిగ్గా రాణించలేకపోతున్నాము అంటే ఖచ్చితంగా అది ఆటగాళ్ల తప్పిదమే. ప్రాక్టీస్ సెషన్స్లో ఫీల్డింగ్ సరిగ్గా చేయటం లేదు అన్న విషయం అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఇంతకన్నా నేను ఏమీ చెప్పాలని అనుకోవట్లేదు. కానీ ఇంకొకసారి నేను ఏమని హెచ్చరిస్తున్నానంటే, ఫీల్డింగ్ తప్పిదాలు కనుక ఉంటే మాత్రం నేను సహించను అంటూ ధోని కొద్దిగా క్లుప్తంగా అలాగే సూటిగా చెప్పడంతో బహుశా చెన్నై జట్టు రాబోయే మ్యాచ్లో ఇటువంటి తప్పులు లేకుండా గెలుస్తుందన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతోంది.